దేవుని దయా సంకల్పంలో ప్రభునందు ప్రియులైన మీ అందరికీ వందనాలు. ఈరోజు మేము విశాఖపట్నం నుంచి బయలుదేరి మరి పోలవరం ప్రాజెక్టు ఉన్నటువంటి ఏరియా ఏదైతే ఉందో అక్కడ తాటిపూడి అనేటువంటి ప్రాంతంలో ఒక సువార్త సభ నిమిత్తము, అదే మాదిరిగా మరి జగ్గంపేట ప్రాంతంలో ఇర్రిపాక అనేటువంటి ప్రాంతంలో తేజమయుడు ప్రార్థనా మందిరంలో వాడబడి ఇప్పుడు మరలా ప్రయాణమై తాటిపూడి ఆ రిజర్వాయర్ ప్రాంతానికి వెళుతూ ఉన్నాము. దేవుని పని నిమిత్తమై వెళుతున్న మా ప్రయాణంలో దేవుడు తోడుండులాగన మీ అందరూ ప్రార్థన చేయండి. నా తమ్ముడు డేవిడ్ రాజ్ డ్రైవింగ్ విషయంలో దేవుడు తోడుండినట్లు, తమ్ముడిని బలంగా డ్రైవింగ్ విషయంలో వాడుకున్నట్లు ప్రార్థన చేయండి. అలాగే మరి క్రైస్తవ గద్దర్ అనబడేటువంటి నేను, జాన్ పీటర్ అనబడేటువంటి నేను, అలాగే సియోను కుమారి అనే నా భార్య పాస్టమ్మ గారు, మేమందరం కలిపి దేవుని పని నిమిత్తం వెళ్తున్నాం. ప్రార్థన చేయండి, మా ప్రయాణంలో దేవుడు తోడుండి క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకొచ్చినట్లు దేవుడు మమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.